యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం. మోయాబును గూర్చినది. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నెబోకు శ్రమ, అది పాడైపోవుచున్నది. కిర్యతాయిము పట్టబడినదై అవమానము నొందుచున్నది. ఎత్తైన కోట పడగొట్టబడినదై అవమానము నొందుచున్నది. ఇకను మోయాబునకు ప్రసిద్ధి ఉండదు. హెష్బోను వారు, అది ఇకను జనము కాకపోవునట్లు దాని కొట్టివేయుదము రండని చెప్పుకొనుచు దానికి కీడు చేయ నుద్దేశించుచున్నారు. మద్మేనా, నీవును ఏమియు చేయలేకపోతివి, ఖడ్గము నిన్ను తరుముచున్నది. ఆలకించుడి, హొరొనాయిము నుండి రోదనధ్వని వినబడుచున్నది, దోపుడు జరుగుచున్నది, మహా అపజయము మహాపజయము సంభవించుచున్నది. మోయాబు రాజ్యము లయమైపోయెను, దాని బిడ్డల రోదనధ్వని వినబడుచున్నది, దాని బిడ్డల రోదనధ్వని వినబడుచున్నది. హొరొనాయిము దిగుదలలో పరాజితుల రోదనధ్వని వినబడుచున్నది. జనులు లూహీతు నెక్కుచు ఏడ్చుచున్నారు, ఏడ్చుచు ఎక్కుచున్నారు. పారిపోవుడి, మీ ప్రాణమును దక్కించుకొనుడి, అరణ్యములో అరూహ వృక్షము వలె ఉండుడి. నీవు నీ క్రియలను ఆశ్రయించితివి, నీ నిధులను నమ్ముకొంటివి, నీవును పట్టుకొనబడెదవు. కెమోషు దేవత చెరలోనికి పోవును, ఒకడు తప్పకుండా వాని యాజకులును అధిపతులును చెరలోనికి పోవుదురు. ఒక్కడు తప్పకుండా వాని యాజకులును అధిపతులును చెరలోనికి పోవుదురు. యెహోవా సెలవిచ్చుచున్నాడు. సంహారకుడు ప్రతి పట్టణము మీదికి వచ్చును, ఏ పట్టణమును తప్పించు తప్పించుకొనజాలదు. లోయ కూడా నశించు, మైదానము పాడైపోవును. లోయ కూడా నశించును, మైదానము పాడైపోవును. మోయాబునకు రెక్కలు పెట్టుడి, అది వేగిరముగా బయలుదేరిపోవలెను. నివాసి ఎవడును లేకుండా దాని పట్టణములు పాడగును. యెహోవా కార్యము అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగునుగాక. మోయాబు తన బాల్యము నుండి నెమ్మది నొందెను. ఈ కుండలో నుండి ఆ కుండలోనికి కుమ్మరింపబడకుండా అది మడ్డి మీద నిలిచెను. అదెన్నడూను చెరలోనికి పోయినది కాదు. అందుచేత దాని సారము దానిలో నిలిచియున్నది, దాని వాసన ఎప్పటివలెనే నిలుచుచున్నది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రాగల దినములలో నేను దాని దాని యొద్దకు కుమ్మరించు వారిని పంపెదను. వారు దాన్ని కుమ్మరించి దాని పాత్రలను వెలితిచేసి వారి జాడీలను పగలగొట్టెదరు. ఇశ్రాయేలువారు తామాశ్రయించిన బేతేలును బట్టి సిగ్గుపడునట్లు మోయాబీయులును కెమోషును బట్టి సిగ్గుపడుచున్నారు. మేము బలాఢ్యులమనియు యుద్ధశూరులమనియు మీరెట్లు చెప్పుకొందురు? మోయాబు పాడైపోవుచున్నది, శత్రువులు దాని పట్టణములలో చొరబడుచున్నారు, వారి యవ్వనులలో శ్రేష్ఠులు వధకు పోవుచున్నారు. సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరుగల రాజు సెలవిచ్చిన మాట ఇదే. మోయాబునకు సమూల నాశనము సమీపించుచున్నది, దానికి సంభవించు దుఃఖము త్వరపడి వచ్చుచున్నది. దాని చుట్టూనున్న మీరందరూ దానిని గూర్చి అంగలార్చుడి, దాని కీర్తిని గూర్చి విని వినని వారలారా అంగలార్చుడి.
బలమైన రాజదండము, ప్రభావము గల రాజదండము విరిగిపోయెనే అని చెప్పుకొనుడి. దీబోనులో ఆసీనురాలై యుండుదానా, మోయాబును పాడుచేసినవాడు నీ మీదికి వచ్చుచున్నాడు, నీ కోటలను నశింపజేయుచున్నాడు. దాని నీ గొప్పతనము విడిచి దిగిరమ్ము, ఎండిన దేశములో కూర్చుండుము. అరోయేరు నివాసీ, త్రోవలో నిలిచి కనిపెట్టుము, పారిపోవుచున్న వారి యొద్దకు పారిపోవుచున్న వారి యొద్ద విచారించుము, తప్పించుకొని పోవుచున్న వారిని అడుగుము, ఏమి జరిగినదో వారి వలన తెలుసుకొనుము. మోయాబు పట్టబడినదై అవమానము నొందియున్నది, గోల ఎత్తి కేకలు వేయుము. మోయాబు అపజయము నొందెను. అర్నోనులో ఈ సంగతి తెలియజెప్పుడి. మైదానములో దేశమునకు శిక్ష విధింపబడియున్నది. హోలోనునకును యహసునకును మె మెఫాతునకును దీబోకును నెబోకును బెత్ దిబ్లాతాయిమునకును కిర్యతాయిమునకును బెత్ బెత్గామూలుకును బెత్మెయోనుకును కెరీమో కెరీయోతునకును బొస్రాకును దూరమైనట్టియు సమీపమైనట్టియు మోయాబు దేశ పురములన్నిటిని శిక్ష విధింపబడియున్నది. పురములన్నిటికిని శిక్ష విధింపబడియున్నది. మోయాబు శృంగారము నరికివేయబడియున్నది, దాని బాహువు విరవబడియున్నది. యెహోవా యెహోవా వాక్కు ఇదే. మోయాబు యెహోవాకు విరోధముగా తన్ను తాను గొప్ప చేసుకొనెను, అది మత్తిల్లజేయుడి. మోయాబు తన వన వామనములో పొర్లుచున్నది, అది అపహాస్యము నొందును. ఇశ్రాయేలును నీవు అపహాస్యాస్పదముగా ఎంచలేదా? అతడు దొంగలకు జతగాడైనట్టుగా నీవు అతని గూర్చి పలుకునప్పుడెల్లా తల ఆడించుచు వచ్చితివి. మోయాబు నివాసులారా, పట్టణములు విడువుడి, కొండపేట సందులలో గూడు కట్టుకొను గువ్వలవలె కొండలలో కాపురముండుడి. మోయాబీయుల గర్వమును గూర్చి వింటిమి, వారు బహు గర్వపోతులు. వారి అతిశయమును గూర్చి, గర్వమును గూర్చియు, అహంకారమును గూర్చియు, పొగరును గూర్చియు మాకు సమాచారము వచ్చెను. వారి తామసమును వంచించరాని వారి వచించ వచించరాని వారి ప్రగల్భములును నాకు తెలిసియున్నవి. చేయదగని క్రియలు వారు బహుగా చేయుచున్నారు. ఇదే యెహోవా వాక్కు. కాబట్టి మోయాబు నిమిత్తము నేను అంగలార్చుచున్నాను, మోయాబు అంతటిని చూచి కేకలు వేయుచున్నాను. వారు కిర్హరేతు కిర్హరేషు జనులు లేకపోయిరని మొర్రపెట్టుచున్నారు. సిబ్మా ద్రాక్షావల్లి, యజేరును గురించిన ఏడ్పును మించునట్లు నేను నిన్ను గూర్చి ఏడ్చుచున్నాను. నీ తీగెలు ఈ సముద్రమును దాటి వ్యాపించెను, అవి యజేరును సముద్రము వరకు వ్యాపించెను. నీ వేసవికాల ఫలముల మీదను ద్రాక్ష గెలల మీదను పాడు చేయువాడు పడెను. ఫలభరితమైన పొలములో నుండియు మోయాబు దేశంలో నుండి ఆనంద సంతోషమును ఆనందమును సంతోషమును తొలగిపోయెను. ద్రాక్ష గానుగలలో ద్రాక్షారసము లేకుండా చేయుచున్నాను. జనులు సంతోషించుచు త్రొక్కరు, సంతోషము నిస్సంతోషమాయెను. నిమ్రీములో నీళ్లు సహితము ఎండిపోయెను. హెష్బోను మొదలుకొని ఎలాలే వరకును, యహసు వరకును, సోయరు మొదలుకొని హొరొనాయిము వరకును, ఎగ్లత్షలీషా వరకు ఎగ్లత్షలీషా వరకును జనులు కేకలు వేయుచున్నారు. ఉన్నత స్థలమున బలులు అర్పించు వారిని, దేవతలకు ధూపము వేయువారిని మోయాబులోనే లేకుండా చేసెను. ఇదే యెహోవా వాక్కు. వారు సంపాదించిన దానిలో శేషించినది నశించిపోయెను. మోయాబును గూర్చి నా గుండె పిల్లన గ్రోవివలె నాదము చేయుచున్నది. కీర్హరెషెతు వారిని గూర్చి నా గుండె పిల్లన గ్రోవివలె వాగుచున్నది. నిశ్చయముగా ప్రతి తల బోడియాయెను, ప్రతి గడ్డము గొరిగింపబడెను. చేతులన్నిటి మీదను మీద నరుకులును చేతులన్నిటి మీద నరుకులును నడుము మీద గోనెపట్టయునున్నవి. మోయాబు ఇంటి పైకప్పులన్నిటి మీదను దాని వీధులలోను అంగలార్పు వినబడుచున్నది. ఒకడు పనికిమాలిన ఘటమును పగలగొట్టినట్లు నేను మోయాబును పగలగొట్టుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. అంగలార్చుడి, మోయాబును సమూల ధ్వంసమాయెను, మోయాబు సమూల ధ్వంసమాయెను. మోయాబు, నీవు వెనుకకు తిరిగితివే, సిగ్గుపడుము. మోయాబు తన చుట్టూనున్న వారికందరికీ అపహాస్యాస్పదముగాను భయకారణముగాను ఉండును. యెహోవా సెలవిచ్చినదేమనగా, పక్షిరాజు ఎగురునట్లు ఎగిరి అది మోయాబు మీద తన రెక్కలను చాపుచున్నది. కోటలు పడగొట్టబడియున్నవి, దుర్గములు పట్టబడియున్నవి. ఆ దినమున మోయాబు శూరుల హృదయము ప్రసవించు స్త్రీ హృదయము హృదయము వలె ఉండును. మోయాబు యెహోవా కంటే గొప్పవాడనియు అతిశయపడగా అది జనము కాకుండా నిర్మూలమాయెను. మోయాబు నివాసీ, భయపడు భయమును గుంటయు ఉరియు నీ మీదికి వచ్చియున్నవి. ఇదే యెహోవా వాక్కు. భయము తప్పించుకొనుటకై పారిపోవువారు గుంటలో పడుదురు, గుంటలో నుండి తప్పించుకొనువారు ఉరిలో చిక్కుకొందురు. మోయాబు మీదికి విమర్శ సంవత్సరమును నేను రప్పించుచున్నాను. విమర్శ సంవత్సరమును నేను రప్పించుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. దేశ పరిత్యాగులగు వారు బలహీనులై హెష్బోను నీడలో నిలిచియున్నారు. హెష్బోనులో నుండి అగ్నియు సీహోను మధ్య నుండి జ్వాలలును బయలుదేరి మోయాబు శిరస్సును సందడి చేయువారి నడినెత్తిని కాల్చివేయుచున్నది. మోయాబూ, నీకు శ్రమ! కెమోషు జనులు నశించియున్నారు. నీ కుమారులు చెరపట్టబడిరి, చెరపట్టబడిన వారిలో నీ కుమార్తెలున్నారు. అయితే అంత్యదినములలో చెరపట్టబడిన మోయాబు వారిని నేను తిరిగి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. ఇంతటితో మోయాబును గూర్చిన శిక్షావిధి ముగిసెను. దేవుడి పరిశుద్ధ వాక్యం.